నమస్తే. పాకిస్తాన్లో అడక్కు తినే పరిస్థితులు ఉన్నప్పటికీ ఆ దేశంలో చాలా వరకు మతోన్మాదం మాత్రం పీక్స్ లెవెల్లో ఉంటుంది. తినడానికి రొట్టె ముక్కలు లేకపోయినా ఏవో పిచ్చి పిచ్చి కారణాలతో ఉన్మాదులుగా వ్యవహరిస్తూ ఉండటం, రోడ్ల మీద గుంపులుగా చేరటం, మూక దాడులు చేయటం, చంపేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇది తరచుగా అక్కడ సర్వసాధారణమైనటువంటి విషయం. ఆఫ్ఘనిస్తాన్కి, పాకిస్తాన్కి, ఇరాన్ ఇత్యాది దేశాలకి ఏం తేడా ఉండదు. అక్కడ మానవ హక్కులు అనేది పెద్ద జోక్. కానీ ఇక్కడ భారతదేశంలో ఉంటూ మనకి నీతులు చెప్పేటటువంటి మేధావులకు ఇటువంటి వార్తలు కనిపించవా? కనిపించినా ఇగ్నోర్ చేస్తారా? మాట్లాడడానికి ధైర్యం సరిపోదా? ఒకవేళ పాకిస్తాన్ను గనక తిట్టేస్తే భారత్ను రేపొద్దున తిట్టడానికి ఉండదని ఏమన్నా వెళితీయా? ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీ వరకు చేరే ఉంటుంది ఈ న్యూస్. పాకిస్తాన్లో ఒక మహిళా అధికారిని, పదిహేడేళ్ళు ఉంటాయి, చిన్నపిల్ల, తనేదో ఒక మతాన్ని కించపరిచేలాగా డ్రెస్ వేసుకుందని చెప్పేసి గుంపు గుంపు జాంబీల్లాగా వచ్చేసి ఆమె చుట్టూ చేరి ఆమెను మాకు అప్పగించండి, ఆమెను చంపేస్తామని చెప్పేసి మాట్లాడడం, ఆ వీడియోలు అవన్నీ కూడా చాలా భయానకమైనటువంటి దృశ్యాలు కనిపించాయి పాకిస్తాన్లో. అట్ the same time మరొక గుడ్ సైన్ ఏంటంటే, అదే పాకిస్తాన్ దేశానికి సంబంధించినటువంటి ఒక పోలీసు అధికారిని, మరో మహిళ పోలీసు అధికారిని అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసినటువంటి తీరు నిజంగా చాలా చాలా గొప్ప విషయం, హర్షణీయమనే చెప్పాలి. ఆ వార్తను మీరు ఇక్కడ చూడొచ్చు. అరబిక్ కాలిగ్రఫీలో ముద్రించిన దుస్తులు ధరించిన అమ్మాయిపై మూక దాడి చేసింది, మతోన్మాదులు దాడి చేశారు, మహిళా పోలీసు అధికారి ఆమెను రక్షించారనేది వార్తలో ఉన్నటువంటి శీర్షిక. పాకిస్తాన్ సాంస్కృతిక రాజధాని లాహోర్లో పదిహేడేళ్ల బాలికను తన దుస్తులపై ఖురాన్లోని శ్లోకాల కోసం ముద్రించిన అరబిక్ కాలిగ్రఫీని తప్పుగా భావించినందుకు కోపంగా ఉన్నటువంటి కోపోద్రిక్తులైనటువంటి గుంపు ఆమెపై దాడి చేసింది. ఆ మేరకు ఆమెను రక్షించారు అక్కడ ఉన్నటువంటి పోలీసులు. ఆదివారం మధ్యాహ్నం లాహోర్లోని గార్మెంట్స్ మార్కెట్ అక్కడ కాలిగ్రఫీ ప్రింట్ చేసినటువంటి దుస్తుల్ని ధరించిన అమ్మాయిని ఈ మూక మతోన్మాద మూక చుట్టుముట్టింది. అక్కడికి చేరుకున్నటువంటి assistant superintendent of police A S P, ఆవిడ పేరు షెహర్ బాను, ఈమె ఇప్పుడు అక్కడ టాక్ ఆఫ్ the town. లోపలికి వెళ్ళి, దుకాణంలోకి వెళ్ళి షటర్ క్లోజ్ చేసి ముందుగా అందరినీ కూడా కొంచెం ముందుగా సంయమనం పాటింపజేసి లోపలికి వెళ్ళి ఆమెతో మాట్లాడి, ఆ తర్వాత మెల్లగా ఆమెకు ఖురాను మొత్తం అంతా కూడా హిజాబ్ అదంతా వేసి నీట్గా కప్పేసి పోలీసు భద్రతా వలయంలో బయటికి తీసుకువెళ్ళారనమాట. ఆ వీడియో కూడా మనం చూడొచ్చు. గతంలో కూడా పాకిస్తాన్లో జరిగినటువంటి పలు ఘటనల్లో ఈ దైవ దూషణ పేరిట చాలా హత్యలు జరిగాయి. చాలా అంటే చాలా హత్యలు జరిగాయి. స్టూడెంట్స్ని కూడా చంపేశారు ఇందులో భాగంగా.
చిన్న ప్రశ్న లేవనెత్తితే, చిన్న అనుమానం లేవనెత్తితే చాలు, అది మతానికి విరుద్ధంగా భావించి హత్యలు చేయటమే ఇక్కడ వీరు చేస్తున్నది. ఇక ఇంతకీ ఆమె దుస్తులపై ఏముందంటే అరబిక్ కాలిగ్రఫీలో రాసిన హల్వా అనే పదం ఉందంట. హల్వా, ఆ హల్వా పదాన్ని వీరు తప్పుగా అనుకున్నారు, అదేదో వారి మతానికి వ్యతిరేకం అనుకున్నారు. హల్వా అంటే స్వీట్ అనే మీనింగ్ వస్తుందంట. తర్వాత మొత్తానికి ఈ షెహర్ బానో అనే మహిళా పోలీసు అధికారిని దయ వలన ఓ పదిహేడేళ్ల అమ్మాయి మతోన్మాదుల దాడుల నుంచి రక్షింపబడింది. ఆ తర్వాత విడ్డూరం ఏంటంటే ఆ అమ్మాయి మళ్ళీ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి కొంతమంది మత గురువుల మధ్యలో కూర్చొని చాలా భయపడుతూ వణుకుతూ అదే స్వరముతో నేను పొరపాటు చేశాను, క్షమించండి నన్ను, నన్ను ఎక్కడా కూడా నేను దైవదూషణ చేయాలని అలా చేయలేదు అని చెప్పి వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది పాకిస్తాన్లో ఉన్నటువంటి ఒక చిన్న ఎగ్జాంపుల్. అక్కడ సేమ్ మతస్థులకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడున్న మైనారిటీలకి ఇంకెన్ని సమస్యలు ఉంటాయో ఒక్క క్షణం పాటు ఆలోచిస్తే ఎవరికైనా అర్థమయ్యేది. ఇక్కడ సిఏఏ అనేది భారతదేశం ఎందుకు తీసుకొచ్చిందంటే అలాంటి ఉన్మాదపు దేశాల్లో బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నటువంటి మైనారిటీలు, అందులో హిందువులు, సిక్కులు, క్రైస్తవులు, బౌద్ధులు అందరూ ఉన్నారు, క్రిస్టియన్లు కూడా ఉన్నారు. అటువంటి వారు భారతదేశానికి శరణార్థుల రూపంలో వస్తే వారికి పౌరసత్వం ఇవ్వడం తప్పుగా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మానవ హక్కుల గురించి వారికి పాఠాలు ఎవరు నేర్పాలో మరి. సో మొత్తంగా అది జరిగిందనమాట పాకిస్తాన్లో. ఇదే వార్త మనకి ఫస్ట్ పోస్ట్లో వచ్చింది. అంటే ఎందుకు ఇవన్నీ చూపిస్తున్నానంటే అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, Pak women
To Pakistan now, where a woman was mobbed on the streets of Lahore. Why? Because she was wearing a kurta, a shirt with an Arabic print on it.
అంతే. తర్వాత ఏం చేశారు, ఆమె ఎలా భయపెట్టారంటే ఇదిగోండి, అందులో ఆమె వేసుకున్న డ్రెస్ మీద ఏవో ఇవి ఇవి ఉన్నాయని చెప్పేసి, ఈ అక్షరాలు ఉన్నాయని చెప్పేసి, అవేవో వారి మతానికి విరుద్ధమైనవి, మతాన్ని వెక్కిరించేవి అని వారు భావించడంతో చూడండి ఎంత భయపడుతుంది ఆవిడ. చిన్నపిల్ల ఏడుస్తూ ఉంది, భయపడతా ఉంది. మొత్తం మూక రెడీగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా దొరికితే ఆ పేరిట వాళ్ళ మీద రాళ్ళ కొట్టడం, జుట్టు పెట్టి లాగడం, తన్నటం, దాన్ని ఎంజాయ్ చేస్తారు. ఇది వారిలో ఉన్నటువంటి ఉన్మాదం.
Officer Naqvi tried to negotiate with the crowd. She had some success there. She went inside to pacify the crowd, but it was all in vain. That's when a female police officer jumped into action.
ముందుగా లోపల ఆ అమ్మాయి ఉంది, బయట షట్టర్ క్లోజ్ చేసి ఈ పోలీస్ ఆఫీసర్ అక్కడ ఉన్న వారిని ఆ మోకని
Female police officer jumped into action.
Officer Naqvi tried to negotiate with the crowd. She had some success there.
అలా దాని తర్వాత చెప్పా కదా,
She was not at fault, yet she still said she didn't hurt
కొంతమంది మత గురువుల మధ్యలో ఆమె సారీ కూడా చెప్పింది ఆ తర్వాత.
She was in Lahore to do some shopping and has since left the city.
వీళ్ళు మళ్ళీ నాగరికత గురించి, సమసమాజం గురించి మాట్లాడతారు. వీళ్ళని వెనకేసుకొచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, పాకిస్తాన్ గొప్ప దేశం, పాకిస్తాన్ మన జీడిపి కంటే గొప్ప జీడిపి అని. వీళ్ళందరూ కూడా ఇలాంటివి చూసి కళ్ళు తెరవాలని కోరుకుంటూ మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.